Hello hi, welcome to my channel Attamma Cheti Vanta. Attamma Cheti Vantalo ఈరోజు మనము పచ్చేపలు, చిన్న చేపల పులుసు ఎలా చేయాలో చూడబోతున్నాం ఫ్రెండ్స్. చిన్న చేపలు అంటే బేడ్సెలు ఫ్రెండ్స్, అవి బేడ్సెల పులుసు చాలా చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగా కడిగి పెట్టేశానో. కేజీ చేపలు ఫ్రెండ్స్ అవి. కేజీ చేపల్లోకి రెండు ఎర్రగడ్డలు, రెండు టమోటాలు మిక్సీకి వేసి పెట్టాను ఫ్రెండ్స్. మామిడికాయ, రెండు స్పూన్లు మిరప్పొడి, ఒక స్పూన్ పులుసు కూరల పొడి, ఒక అర స్పూను పసుపు, రెండు పచ్చిమిర్చి, తగినంత ఉప్పు ఫ్రెండ్స్. దాంట్లోకి పచ్చేప కేజీ కాబట్టి వంద గ్రాముల చింతపండు పులుసు పట్టద్ది ఫ్రెండ్స్. నేను ఆల్రెడీ పులుసు నానేసి మెత్తగా చేసి పెట్టాను ఫ్రెండ్స్, సరేనా? ఇప్పుడు కూర కలుపుకుందామా? చూడండి ఎంత బాగా కడిగేశానో, ఎంత నీటుగా. అలా పొట్టలంతా తీసేసాలి, తీసేస్తే బాగా వచ్చేస్తుంది ఫ్రెండ్స్. ముళ్ళు కూడా సగం వచ్చేస్తుంది కోసేటప్పుడు. ఇది ఇప్పుడు కూరకి బాగుంటుంది, తినేటప్పుడు కూడా చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. వేస్ట్ అంతా తీసేసాము కదా, కాబట్టి చాలా బాగుంటుంది అన్నమాట, సరేనా? చూడండి, మిరప్పొడి, పులుసు కూరల పొడి, పసుపు, ఉప్పు, మిర్చి, మామిడికాయ ఫ్రెండ్స్. మామిడికాయ వేసుకుంటే పచ్చేపలు చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, సరేనా? ఓకే, ముందు కూర కలుపుకొని తిరగమాత వేద్దాం ఫ్రెండ్స్. ఓకే, చూడండి ఉల్లిపాయలు టమోటాలు కలిపి మిక్సీ పట్టింది, బాగా చిక్కగా వస్తుంది ఫ్రెండ్స్. కూర కూడా చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి ఒక అర నిమ్మకాయ వేసానన్నమాట. నీసు ఉండదు ఫ్రెండ్స్, చికెన్ కానీ చేప కానీ నీసు ఉండదు, అందుకని నిమ్మకాయ వేసుకుంటే చాలా బాగుంటుంది అన్నమాట. చూడండి కలిపేసాను కదా, ఇంకా తిరగమాత పెట్టేదే ఫ్రెండ్స్, సరేనా? చూడండి ఎంత బాగా కలిపేసానో. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. వేడివేడి అన్నంలో, రాగి సంగటిలో చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఓకే, ఇప్పుడు చింతపండు పులుసు కూడా వేసేద్దాం ఫ్రెండ్స్, ఓకేనా? చూడండి చింతపండు మరి నేను ఎంత మెత్తగా చేసి పెట్టానంటే బాగా ముందు నానేయాలి ఫ్రెండ్స్, ఒక గంట ముందు నానేయాలి. చేప తెచ్చినప్పుడు మేము చేపలు కడిగి అన్నీ రెడీ చేసుకునేసరికి చింతపండు బాగా నానిపో నానిపోద్దమ్మా, అలా తీసుకోవాలన్నమాట చింతపండు పులుసు. ఓకే, చూడండి నేనైతే మెత్తగా చేసి పెట్టాను. అలా చేయి అడ్డం పెట్టేస్తే చెత్త పిప్పి ఏం పడదు పడదు ఫ్రెండ్స్. ఓకే, అలా అన్నమాట. చిక్కగా ఉండాలి కూర తిరగమాత వేసేటప్పుడు కూడాను. నీళ్ళు నీళ్ళుగా ఉంటే చేప కరిగిపోద్ది ఫ్రెండ్స్, కాబట్టి చిక్కగా వేసుకోవాలి. చూడండి కడాయి పెట్టాను, ఆయిల్ వేసేసాను, ఆవాలు వేసాను. చిన్న చేపలోకి ఎర్రగడ్డ ముక్కలు వేయించబడలేదు ఫ్రెండ్స్, అందుకని ఉత్త ఆవాలు పచ్చి కరివేపాకు వేసుకుంటే చాలు ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది కూర.
చూడండి, ఆవాలు కరివేపాకు వేసేసాను కదా. ఇప్పుడు కీర కూర కూడా తిరగమాత వేసేస్తున్నాను కదా. చూడండి ఫ్రెండ్స్, ఉత్త ఎక్కువగా నీళ్ళు అలా లేకుండా అలా బాగా చిక్కగా తిరగమాత పోయాలన్నమాట. వేస్తానే ఒక్కసారి కలపాలి. ఊరికే ఊరికే కూర కలపకూడదు ఫ్రెండ్స్. కూర కలిపితే మరి చేప ఇరిగిపోద్ది ఫ్రెండ్స్, పచ్చేప కదా ఇరిగిపోద్ది. కాబట్టి ఒక్కసారి కలుపుకోవాలి. తర్వాత ఎలా ఉడికిందని చూసుకోవాలి. సరేనా ఫ్రెండ్స్? ఓకే, రెండు మూడు నిమిషాలు బాగా హైలో ఉడికించి తర్వాత సిమ్ములో పెట్టేస్తే ఆయిల్ కూడా బాగా వచ్చేస్తుంది అన్నమాట బయటికి. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా ఉడికిపోయిందో కూర, ఎంత బాగుందో. సరేనా, మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. తప్ప.